కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఆడిటోరియంలో గురువారం బాలభవన్ ఆధ్వర్యంలో సంస్కృతిక వేసవి శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన చిన్నారులు వేసవి కాలంలో నేర్చుకున్న సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శన నిర్వహించారు. చిన్నారులు మాట్లాడుతూ బాలభవన్లో క్లాసికల్ డ్యాన్స్ తో పాటు సంగీతం, మృదంగం, వీణ, తపలా, డోలక్ వైవిధ్యకరమైన విద్యలు నేర్పిస్తారని అన్నారు.
అసలు రియల్ గా నేనైతే అందులో మునిగి మేడము రాధిక మేడము అది నేనే.
నా పేరు శివానిక డోడేజా. నేను ఇప్పుడు 8th స్టాండర్డ్లో చదువుతున్నాను. తిను నా ఫ్రెండ్ సహస్ర మైథిలి. ఇక్కడ మేము బాల్భవన్, నేనైతే బాల్భవన్లో గత 6 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. ఎన్నో ప్రోగ్రామ్స్ ఇచ్చాను. భద్రాచలం, హైదరాబాద్, ఇలా సిద్దిపేట్, ఇలా సిరిసిల్ల, ఇలా ఎన్నో ప్రోగ్రామ్స్ చేశాను. నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చింది. నేను డ్యాన్స్ నేర్చుకుంటాను. ఇక్కడ ఎన్నో ఎన్నో ఉంటాయి. మ్యూజిక్, మృదంగం, డ్రాయింగ్, తబలా, ఇలా ఎన్నో ఎన్నో యాక్టివిటీస్ మనం నేర్చుకోవచ్చు. లాస్ట్కి మనకి ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది, బాల్భవన్ ముగింపు ప్రోగ్రామ్. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. బాల్భవన్ అనేది మనకి ఇక్కడ నేర్చుకున్న యాక్టివిటీస్ మనం బయట కూడా చేయొచ్చు, అంటే స్కూల్లో కూడా మనం పర్ఫార్మెన్స్ ఇవ్వచ్చు. ఇట్లా ఎన్నో మనం నేర్చుకోవచ్చు. నేను ఎన్నో ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. నాకు చాలా బాగా నచ్చింది బాల్భవన్. Thank you.
మీ ఇద్దరిట్లో ఎవరైనా మాట్లాడు.
మా సార్ పేరు చెప్పలే.
అదే అందుకే నేను పర్లేదు పర్లేదు, ఒక్క నిమిషం. ఇంకెవరైనా మాట్లాడి అందులో సార్ పేరు చెప్పారు. కొంచెం కొంచెం జరగ. ఎవరు మాట్లాడుతున్నారు? పేరును class.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.